గుండె లబోదిబం అనడం చాలామందికి ఎక్కువైపోయిందండి. సాధారణ గుండె ఏమని కొట్టుకుంటుంది? లబ్ డబ్ లబ్ డబ్ అని కొట్టుకుంటుంది. కానీ కొంతమందికి లబో దిబో లబో దిబో లబో దిబో అని కొట్టుకుంటూ ఉంటుంది. ఒక సందర్భంలో గుండె ఎడవైపునంతో కుడివైపునంతో కూడా డౌట్ వచ్చేస్తుంది అనమాట. దాన్ని పౌండింగ్ హార్ట్ అంటారు, లేదంటే హార్ట్ పల్పిటేషన్స్ అంటారు. రకరకాల పేర్లతో ఏం ఉన్నా సరే హార్ట్ అటాక్ వచ్చి దాన్ని భయపడే వాళ్ళు చాలామంది ఉంటారు. ఉదాహరణకు ఏదైనా మైక్లో మాట్లాడాలనుకున్నా, లేదంటే ఏదైనా న్యూస్ విన్నా, చుట్టాల బంధువులు లేదంటే ఎవరైనా చనిపోయిన న్యూస్ విన్నా, పిల్లలు స్కూల్కి కాలేజీకి వెళ్ళి కొంచెం లేట్ అయినా అనవసరంగా ఆందోళన పడిపోయి భయపడిపోయి టెన్షన్ పడిపోయి ఒక రకమైతే, హార్ట్ అటాక్ వచ్చిందేమో అనే దృష్టితో ఆలోచించే వాళ్ళు ఉంటారు. కొంతమంది ప్రతి చిన్న విషయానికి హర్ట్ అయిపోతుంటారు. ఎందుకురా హర్ట్ అవుతున్నాం అంటే హార్ట్ ఉంది, హర్ట్ అవ్వడం నా జన్మకు అంటున్నారు. హార్ట్ అటాక్ వచ్చిందని ఫీలింగ్ వచ్చే వాళ్ళందరికీ హార్ట్ అటాక్ అంటే ముందు థాట్ అటాక్ వస్తుందండి. ఇక్కడ ఆలోచన వస్తుంది, ఇక్కడ కొడుతుంటుంది. మీ బైకు కారు డ్రైవ్ చేస్తున్నప్పుడు ఎంత స్పీడ్లో వెళ్తున్నామో అంత యాక్సిలేటర్ తిప్పాలండి. అలా తిప్పకుండా ఇలా ఒకేసారి రైడ్ చేస్తే ఏమవుతుందండి, బైక్ పైకి లేస్తుంది, లేకపోతే కారు బర్ర బర్ర అంటుంది. మీరు చేస్తున్న పని అదే. మీకు కారణం Anxiety, tension, negative thinking, worries, చిన్న విషయానికి ఎక్కువ ఆలోచించుకోవడం ఏదైతే ఉందో ఆ ఆలోచనలు సుడిగుండంలో చిక్కుకున్నట్టుగా అనిపిస్తుంటుంది. జుమ్మంది నాదం అని ఒకేసారి తుమ్మదులు వస్తే విపరీతమైన అలజడి ఎలా వస్తుందో, అకస్మాత్తుగా panic Attacks కానీ, అకస్మాత్తుగా భయాలు ఆందోళన కానీ, చిన్న చిన్న విషయానికి ఎక్కువ ఆలోచించడాలు భయపడ్డాలు కానీ, ఈ Anxiety లక్షణాలు, ఫోబియా లక్షణాలు, ప్యానిక్ లక్షణాలు ఉన్న వాళ్ళందరికీ కూడా మనశ్శాంతి ఉండదండి. డబ్బు లేకపోతే డబ్బు కోసం పోరాడతారు, డబ్బు వస్తుంది. ఆ డబ్బు వచ్చినా సరే వీళ్ళు ఎంజాయ్ చేయలేరు. నిరంతరం భయపడుతూ టెన్షన్ పడుతుంటారు. అరచేతిలో చల్లగా అయిపోతుంది, నోరు పొడి పొడిగా అయిపోతుంది, గుండె దబా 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 కొట్టుకుంటుంది. అంచేత ఇటువంటి వాళ్ళు ఏంటంటే first calm down, cool down అనేది ఇంపార్టెంట్. దీర్ఘంగా గాలి పీల్చుకుని వదిలి, నాకేం కాదు, నా కొడుకు ఇంటికి వస్తాడు, మైక్లో మాట్లాడడం వల్ల ప్రపంచంలో తప్పులు మాట్లాడినా నష్టం ఏం లేదు, మాట్లాడతాను. హార్ట్ అటాక్ నాకు వచ్చినా సరే తగ్గించడానికి బ్రహ్మాండమైన డాక్టర్లు ఉన్నారు. హార్ట్ అటాక్ వస్తే క్రాంతికారు ఉన్నాడు, ఆడు చూసుకుంటాడు క్రాంతికారు.
కడుపులో మంట, గ్యాస్ ప్రాబ్లం వస్తే భయపడను, ఎసిడిటీ తగ్గించే పెరుగన్నం లాంటిది ఏదో తింటాను. నీకు నువ్వు cool down, cool down, calm down, calm down, ప్రశాంతపరుచుకుంటూ positive talk చేసుకో. Self talks, auto suggestions. అప్పుడు ఏం చేయాలి? కాస్త వాకింగ్ చేయండి. ఇలాగ Anxiety మరొకటి వచ్చినప్పుడు అక్కడికి వచ్చిన యూట్యూబ్లోని మరొకటి చూసుకుని బెడ్ మీద పడుకుని అలా ఆలోచిస్తూ కొంచెం వాకింగ్ చేయండి, కొంచెం డివేట్ అవ్వండి, కొంచెం మంచి పుస్తకాలు చదువుకోండి. ఆటోమేటిక్గా మీకు తెలియకుండా ఏమవుతుందంటే ఉన్న దాంట్లో మీకు సక్సెస్ అనేది ఆటోమేటిక్గా వచ్చి తీరుతుంది. ప్రశాంతపడ్డానికి ఏం కావాలో అవన్నీ మీరు చేయండి. ఇప్పుడు నేను మాట్లాడుతున్నప్పుడు మీకు కాల్ వచ్చింది, ఆ కాల్ నేను లిఫ్ట్ చేయలేదు. వాళ్ళ హస్బెండ్ సుమారు 2.5 కోట్ల రూపాయలు F&O futures and options దాంట్లో పెట్టేసి మొత్తం ఆస్తులన్నీ పొలాలు అమ్మేసుకున్నారు, అప్పులు పాలైపోయారు. వాళ్ళ కంపెనీలు 3 ఆఫీసులు ఉన్నాయి హైదరాబాద్లో, ఆఫీసులన్నీ కూడా క్లోజ్ అయిపోయినాయి. అమలాపురం దగ్గర ఉన్న పొలాల్ని అమ్మకానికి పెట్టారండి వాళ్ళు. 2.5 కోట్లు పూర్తిగా అప్పులు పాలైపోయారండి వాళ్ళు. వాళ్ళు కూడా ప్యానిక్ అయిపోయి సూసైడ్ అటెంప్ట్ చేద్దామన్న పొజిషన్కి వచ్చారు వాళ్ళు, కుటుంబం అంతా కలిపి చచ్చిపోదామని చెప్పేసి. అలా ప్యానిక్ అవ్వకూడదండి. మబ్బు ఇప్పుడు ఉంటుంది, కొన్ని రోజుల తర్వాత ఉండదండి. సమస్య ఇప్పుడు ఉంటుంది, కొన్ని రోజుల తర్వాత సమస్య ఉండదండి. కోవిడ్ మొన్న ఉంది 2000లో, ఇప్పుడు కోవిడ్ అంటే మీకు తెలియదు. ఒకసారి హెచ్ఐవి అంటే భయపడ్డారు 30 ఏళ్ళ క్రితం, ఇప్పుడు హెచ్ఐవికి భయపడే వాళ్ళు ఎవరు లేరు. అంచేత దేని గురించి అయినా సరే అకస్మాత్తుగా భయపడితే ఇవన్నీ వస్తాయి. కాబట్టి ఒకటి self talk, positive, calm down, cool down అని చేసుకోండి. నెంబర్ 2 వాకింగ్ చేసుకోండి. నెంబర్ 3 రిలాక్సేషన్ ప్రాక్టీస్ చేయండి. పాదాల నుంచి తల వరకు ఒక భాగం ఒక భాగం రిలాక్స్ చేసుకుంటూ పైకి వెళ్ళండి. ఇలా 3 రౌండ్లు చేయండి. నెంబర్ 4 బాగా ప్రాణాయామం చేయండి. డీప్గా గాలి పీల్చుకోవడం, వదిలేటప్పుడు పాజిటివ్ థాట్ లోపలికి వెళ్ళినట్టు, గాలి వదిలినప్పుడు breathe in positive thinking, breathe out negative thinking చేయండి. నెంబర్ 5 ట్రిగ్గర్స్ ఎక్కడున్నాయో ఐడెంటిఫై చేయండి. ఆ ట్రిగ్గర్స్ని మొదట్లో అవాయిడ్ చేయండి. మొదట్లో అవాయిడ్ చేయండి, మీకు ప్రాబ్లం రావడం ఆగిపోతుంది. కొన్నాళ్ళ తర్వాత ఎటువంటి ట్రిగ్గర్స్ వల్ల మీకు వస్తున్నాయో ఐడెంటిఫై చేసి ఆ ట్రిగ్గర్స్ దగ్గరికి వెళ్ళి దూకుడంటూ ముందుకెళ్ళండి. కొన్నాళ్ళకి ఆ ట్రిగ్గర్ గ్లిమ్మర్గా మారిపోతుంది. మొదటి ట్రిగ్గర్ని అవాయిడ్ చేయాలి. భయకంపితులయ్యే ట్రిగ్గర్స్ను ఐడెంటిఫై చేసి వాటిని అవాయిడ్ చేయాలి. కొన్నాళ్ళ తర్వాత ఒక్కొక్క ట్రిగ్గర్ దగ్గరికి వెళ్తూ ఉండండి. ఆ థాట్, సిచ్యువేషన్, వ్యక్తులు మారటం.
ఇప్పుడు వాటర్లని ఫేస్ చేయండి, మీకు భయం పెరుగుతుంది. పాదాల నుంచి తల నుంచి పాదాల వరకు ఒక్కో భాగాన్ని రిలాక్స్ చేసుకుంటూ తగ్గించుకోండి. డీసెన్సిటైజ్, సున్నితత్వం తగ్గించుకోండి. కొన్నాళ్ళు పోతే మీకు ఏ ట్రిగ్గర్ వచ్చినా ఓసిడి రాదు, ఏ ట్రిగ్గర్ వచ్చినా సరే Anxiety రాదు, ఏ ట్రిగ్గర్ వచ్చినా సరే ప్యానిక్ అటాక్ రాదండి. మీరు రాటు తేలిపోతారు. కాబట్టి మీరు మనశ్శాంతిగా ఉండాలి, గుండె నార్మల్గా కొట్టుకోవాలి, అరచేతిలో చెమటలు పట్టకూడదు, నోరులో పొడి పొడి పెట్టకూడదు అనుకున్నప్పుడు ఇవన్నీ పాటించండి. పాజిటివ్ థింకింగ్ని always be positive, relaxation practice చేయండి, కుటుంబ సభ్యులతో గడపండి, ఎక్కువ టీవీలు మొబైలు చూడకండి, ఫిజికల్ యాక్టివిటీ బాగా చేయండి, పుస్తకాలు చదువుకోండి, బాగా హాయిగా నిద్రపడుతుంది, మొక్కలకి నీళ్ళు వేయండి, బయటకు వాకింగ్ వెళ్ళండి, కుక్కలుంటే కుక్కలు కూడా వాకింగ్ తీసుకెళ్ళండి. పొద్దున్న మధ్యాహ్నం సాయంకాలం వీలైతే కుటుంబ సభ్యులను హగ్ చేసుకోవడం కానీ, అట్లీస్ట్ పొద్దున్న సరే సాయంకాలం ఉన్నా సరే ఇంట్లో మొక్కలు ఉంటే మొక్కలు నిమరండి. మీ థాట్ ఏ ట్రిగ్గర్ ఉందో ఆ ట్రిగ్గర్ మీద నుంచి వదిలేసి క్లెమ్మర్ మీద పెట్టండి. మంచి మీకు ఏం జరిగిందో అది గుర్తుపెట్టుకోండి, ఏది జరిగితే ఆహ్లాదకరం ఉందో అవి గుర్తుపెట్టుకోండి. రికలెక్షన్ ఆఫ్ పాస్ట్ సక్సెస్, గతంలో మీరు ఏదైతే సక్సెస్ అయ్యారో అవన్నీ గుర్తు తెచ్చుకోండి. కొన్ని రోజులు మీరు ఎలా ఉంటారో తెలుసా? అద్భుతాలు సాధిస్తారు. మీ భయాలు ఆందోళన తగ్గిపోతే చిన్న విషయానికి ఇంతగా ఆలోచించడం, భూతాలు దయ్యాలు వద్దండి. వర్రీయింగ్ is a ring అంటాం, సుడిగుండంలో చిక్కుకుని వాడికి సుఖం ఎక్కడిది అంటాం. కాబట్టి ఆలోచనలు పక్కన పెట్టండి, ఆచరణలో మొదలు పెట్టండి. Action, do it, do it, do it now. మంచి మంచి గోల్స్ పెట్టుకోండి. ఆ గోల్ కోసం ఆలోచించేటప్పుడు Anxiety టెన్షన్ మీకు గుర్తురావు. ఓ పుస్తకం బాగా చదువుతుంటే Anxiety టెన్షన్ గుర్తురావు. ఎప్పుడొస్తా యూట్యూబ్ చూసినప్పుడు, ఫేస్బుక్ చూసినప్పుడు, టీవీలో అడ్డమైన గడ్డి చూసినప్పుడు, అనవసరమైన మాట్లాడినప్పుడు టీవీలో ఎక్కువ న్యూస్ చూడకండి. ఎంత అవసరం అంత తప్పించి మీరు టీవీలో అన్ని ఛానళ్ళు చూసేసి అంత దరిద్రాన్ని బుర్రలో పెట్టుకోవాల్సిన అవసరం లేదు. అవేమి అంత జెన్యున్ న్యూస్ ఏం కాదు, అది వాళ్ళ వ్యూస్ అంతే, వాళ్ళ ఒపీనియన్లు, నిజమైన న్యూస్ కాదు. కాబట్టి మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా సంతోషంగా ఉంటే నేను ఆరోగ్యంగా ఆనందంగా సంతోషంగా ఉన్నంత హ్యాపీగా ఫీల్ అవుతాను. నేను ఇంత కష్టపడి మీకు పెడుతున్నాను కదా, మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇది ఇంకొకరికి అవసరం అనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి. ముందుగా మీరు Subscribe చేయండి, మీ వాళ్ళందరినీ Subscribe చేయమనండి. మీకు ఏదైనా డౌట్ వస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, వీలు చూసుకుని ఆన్సర్ చేస్తాను. కంగారు పడిపోకండి, మీరు క్వశ్చన్ పెట్టడం ఈజీ కాదు, నాకు ఖాళీ దొరకడం, ఆన్సర్ చేస్తాను. లేదు ఏదైనా వీడియో కావాలని అనుకుంటే దీని మీద వీడియో చేయండి అని అడగండి, అది కూడా కంగారు పడకండి, వీలు చూసుకుని కంపల్సరీగా చేస్తాను మీకు.
ఓకే, ఆటోమేటిక్గా మీకు తగిన మంచి వీడియోలు నేను పెడతాను. ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉండండి. మీ ఊర్లో నా programs psychology, motivation, marketing, management, పిల్లల పెంపకం, చదువు, మెమరీ, కాన్సన్ట్రేషన్ సంబంధించి ఏమైనా పెట్టాలని అనుకుంటే మేహోనా 50 నుంచి 5 నుంచి 5-10 వేల మంది వరకు నేను ప్రోగ్రామ్స్ ఇస్తాను. 6000 లెసన్స్, పీపీటీలు, పవర్ పాయింట్ ప్రజెంటేషన్స్ నా ల్యాప్టాప్లో ఉంటాయి. ఏ టాపిక్ అయినా I can cover, I will empower you. మిమ్మల్ని బ్రహ్మాండంగా మార్చి పాడేస్తాను. అదేం అక్కర్లేదు. ఈ 40 ఏళ్ళ నుంచి నా క్లాసులు ఉన్న వాళ్ళందరూ ప్రపంచంలో అన్ని దేశాల్లో ఉన్నారు. జీరోలు హీరోలుగా అయిపోయారు. గొప్ప గొప్ప కంపెనీలు సీఈఓలు అయిపోయారు. ఐఏఎస్, ఐపీఎస్ అన్ని చోట్ల ఉన్నారు. మీరు కూడా అయిపోతారు, నో డౌట్ అబౌట్ it అది. ఓకే, సో ప్రోగ్రామ్స్ కావాలంటే నన్ను కాంటాక్ట్ చేయండి. నేను ప్రోగ్రామ్స్ ఇవ్వడానికి మీ ఊరు కానీ, మీ దేశం అయితే వేరే దేశం అయితే ఆ దేశం కానీ, ఈ దేశంలోనే వేరే రాష్ట్రం అయినా సరే ఇస్తాను. సో ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ Dr.KRANTIKAR. నమస్తే.